హాయ్ అండి, ఇంట్లోనే ఎంతో టేస్టీగా పన్నీర్ కర్రీని డాబా స్టైల్లో ఇలా తయారు చేసుకోవచ్చు. ముందుగా ఆయిల్ వేడెక్కిన తర్వాత 10 ఎండుమిర్చిని లో ఫ్లేమ్ మీద ఎర్రగా వేగనిచ్చి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. నెక్స్ట్ అదే ఆయిల్లో హాఫ్ టీ స్పూన్ ధనియాలు, పావు టీ స్పూన్ షాజీరా, చెక్క మొగ్గ, గసగసాలు 1 టీ స్పూన్, జీడిపప్పు వేసి ఎర్రగా వేయించుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ, టమాటా, అల్లం వెల్లుల్లిపాయలు కూడా వేసి సన్నని మంట మీద బాగా మగ్గనివ్వాలి. ఇవి చల్లారిన తర్వాత మిక్సీకి వేసి మెత్తగా పేస్ట్ చేసి పెట్టుకోవాలండి. నెక్స్ట్ ఇప్పుడు అదే పాన్లో కొంచెం బటర్ వేసి కరగనివ్వాలి. ఇందులో 50 గ్రామ్స్ పన్నీర్ని క్యూబ్స్గా కట్ చేసి లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ 2 టీ స్పూన్లు ఆయిల్ వేసి వేడెక్కిన తర్వాత ఉల్లిపాయ తరుగు వేసి సన్నని మంట మీద బాగా మగ్గనివ్వాలి. నెక్స్ట్ ఇప్పుడు మనం మిక్సీకి వేసుకున్న మసాలా పేస్ట్ కూడా ఇందులో యాడ్ చేసి బాగా కలుపుకొని ఇప్పుడు మన టేస్ట్ తగ్గట్టు సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు మిక్సీకి వేసిన మసాలా వాటర్ ఉంటాయి కదండి, అవి కూడా కొంచెం యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ క్యూబ్స్ కూడా యాడ్ చేసి మసాలాలన్నీ బాగా పట్టేటట్టు ఒకసారి కలుపుకోవాలి. ఫైనల్గా 1 టీ స్పూన్ బటర్ యాడ్ చేసి ఆయిల్ అంతా పైకి తేరే వరకు సన్నని మంట మీద మూత పెట్టి ఉడకనివ్వాలి.